నమస్కారం మిత్రులారా, యయాతి కథలో నలుగురు కుమారులు శాపాలు పొందడం, పూరువు చేసిన త్యాగం గురించి చూశాం. కానీ అసలు ఈ కథ మొత్తానికి కారణమైన వృద్ధాప్యం శాపం యయాతికి ఎలా వచ్చింది? దాని వెనుక ఉన్న ఆసక్తికరమైన రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. యయాతి మహారాజుకు ఇద్దరు భార్యలు, గురువు శుక్రాచార్యులు కుమార్తె దేవయాని మరియు రాక్షసరాజు కూతురు శర్మిష్ఠ. దేవయాని దాసిగా వచ్చిన శర్మిష్ఠను యయాతి రహస్యంగా వివాహం చేసుకుని ఆమెతో కుమారులను కన్నాడు. శర్మిష్ఠకు పుట్టిన కుమారుల గురించి దేవయానికి తెలిసిపోయింది. తన భర్త చేసిన మోసానికి కోపంతో ఆమె తన తండ్రి శుక్రాచార్యుల దగ్గరకు వెళ్ళింది. కుమార్తె మాటలు విని ఆగ్రహించిన శుక్రాచార్యులు యయాతి మహారాజును కఠినంగా శపించారు. నువ్వు నీ ధర్మాన్ని విడిచిపెట్టి మోసం చేశావు. అందుకే నీవు తక్షణం యవ్వనాన్ని కోల్పోయి వృద్ధాప్యం పొందుదువుగాక. ఆ శాపం కారణంగానే యయాతి ముసలితనం పొందాడు. అయితే అల్లుడి దుస్థితిని చూసిన శుక్రాచార్యులు తన కోపాన్ని తగ్గించుకున్నారు. వృద్ధాప్యం పొందిన యయాతి ఆ శాపం నుండి విముక్తి కోసం దయతో ఆయనను వేడుకున్నాడు. కానీ శుక్రాచార్యులు యయాతికి శాప విముక్తి కోసం ఎటువంటి సమాధానమిచ్చారు? ఆయన పెట్టిన కీలకమైన షరతు ఏమిటి? తదుపరి వీడియోలో తెలుసుకుందాం.